గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఓయూ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాట అయితే ఇవ్వడం జరిగిందండి. రాబోయే ఆరు నెలల్లో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయినటువంటి నోటిఫికేషన్లు అన్నీ కూడా ఆర్థిక శాఖ ఆమోదించి ఒక వన్ బై వన్ వరుసగా నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నామనేసి కూడా చెప్పడం జరిగింది. సో టీజీపీఎస్సీని ప్రక్షాళన చేసి కొత్త రిక్రూట్మెంట్లను భర్తీ చేస్తున్నామనేసి, ఎస్సీ వర్గీకరణ కారణంగానే ఆలస్యమైంది, అందుకోసమే ఈ యొక్క ఆలస్యము, దయచేసి మీరు తొందరపడవాకండి, ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే ఆరు నెలల్లోనే భర్తీ చేస్తాము అనేసి ఈరోజు సీఎం ఓయూ వేదిక కూడా చెప్పడం జరిగింది. ఓయూ వేదికగా అదేవిధంగా ఇంకో మాట చెప్పింది ఏంటిదంటే, ఏదైతే గతంలో ఏదైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ కండక్ట్ చేసినటువంటి పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి కొంతమంది ఈ యొక్క రిజల్ట్ను ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ అన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్లు అనేవి ఈ ఆరు నెలల్లోనే కం ఇస్తామనేసి కూడా ఈరోజు ఇక్కడ మీడియా ముందు చెప్పడం జరిగిందండి. సో మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. సో ఏదైతే ప్రభుత్వము అనుకున్నటువంటి ఏదైతే విధంగా దాదాపుగా మరి రెండున్నర ఏ సంవత్సరాల్లోనే ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పటికీ దాదాపుగా నలభై నలభై నుంచి అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశామనేసి, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేటటువంటి నలభై వేల ఉద్యోగాలు ప్రాసెసింగ్లో ఉన్నాయంటూ ఆరు నెలల్లోనే నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా ఓయూ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గత ప్రభుత్వము గొర్రెలు చేపలు పెంచుకోమని చెప్తుంటే నేను ఈ ఈ ఓయూ వేదిక వచ్చి ఒక ఐఏఎస్లు ఐపీఎస్లు అవ్వమని నేను చెప్తుంటే నన్ను అడ్డుకుంటారా అనేసి చెప్పడం జరిగింది. సో ప్రభుత్వం అయితే మరి నిరుద్యోగుల పట్ల మరి సానుకూలంగానే ఉన్నటువంటి విషయం అయితే తెలుస్తుంది. నోటిఫికేషన్ అనేది ఏ క్షణంలోనే వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్లు ఏదైతే ఉన్నాయో మరి ఇవాళ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ యొక్క నూతన జాబ్ క్యాలెండర్తో కొత్త నోటిఫికేషన్స్ను భర్తీ చేస్తామనేసి కూడా ఇక్కడ రావడం జరిగింది. సో ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉన్నదనేసి, సో ఉద్యోగ నోటిఫికేషన్ల విషయంలోనే భర్తీ ప్రక్రియ అనేది తొందరగా ఉంటుందనేసి కూడా చెప్పడం జరిగింది. సో ఏదైతే గతంలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేసే విధంగా ప్రభుత్వము ముందుకు సాగుతుందనేసి, సో దీనికి సంబంధించినటువంటి ఒక కమిటీలను కూడా నియమించామనేసి కూడా చెప్పడం జరిగింది. ఏదైతే కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్లు ఏదైతే ఉన్నాయో ఆ రిపోర్టు ఆధారంగానే ఈ యొక్క తదుపరి ప్రక్రియ అనేది ముందుకు సాగుతుందనేసి, అదేవిధంగా టీజీపీఎస్సీని మరింత బలోపేతం చేసి మరి ఇంకా పటిష్టంగా మరి ఎలాంటి జాప్యం లేకుండా నోటిఫికేషన్లో మరి పారదర్శకంగా నిర్వహించాలనేసి ప్రయత్నంలో చేస్తున్నాము. అదేవిధంగా ఇంకా చాలా ఈ యొక్క యూనివర్సిటీలకు సంబంధించినటువంటి ఏదైతే ప్రొఫెసర్ల పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేస్తాము, కొత్త జీవోలు తీసుకొస్తాము. అదేవిధంగా నెక్స్ట్ డిసెంబర్ కల్లా మళ్ళీ ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ముందు నేను వచ్చి మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి మరి ఓయూకు కావాల్సినటువంటి ఏదైతే నిధులు అవన్నీ ఉన్నాయో మరి అన్నీ కూడా మీరు చెప్తే నేను అప్పటికప్పుడే జీవో పాస్ చేసి మీకు నిధులు ఇచ్చే బాధ్యత నాదనేసి ఈరోజు ఓయూ వేదికగా మాట ఇవ్వడం జరిగిందండి. మొత్తానికైతే ఉద్యోగాల విషయంలో కూడా ఆరు నెలల్లో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ప్రభుత్వం చెప్తుంటే ఖచ్చితంగా ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఉద్యోగం ఉద్యోగాల విషయంలో ప్రభుత్వం చాలా సానుకూలంగా ఉన్నది. సో ఈ యొక్క వారం రెండు వారాల్లో నిరుద్యోగులతో మరి సీఎం అయినా లేకపోతే డిప్యూటీ సీఎం అయినా భేటీ అయ్యే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి సిచ్యువేషన్స్ అయితే ప్రజెంట్ కనబడుతుందన్నమాట. ఇది ఈరోజు సంబంధించినటువంటి మరి రెండు హాస్టళ్ళు ప్రారంభించడానికి వెళ్తున్నటువంటి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఆ ఆ కార్యక్రమంలో భాగంగా నిరుద్యోగులు అయితే మాట ఇవ్వడం జరిగింది. ఆరు నెలల్లో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేసి ఒక లక్ష ఉద్యోగాలు ఇచ్చామంటూ చెప్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి మాటలు చూస్తుంటే ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది ఈసారి ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.